రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల పదకొండవ నెల నవంబర్ నెల రాశి పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ కుంభరాశికి ద్వితీయంలో శని. నవంబర్ ఇరవై ఏడు దాకా మాత్రం ఈ కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ద్వితీయంలో ఉన్నటువంటి శని ధనాధిపతి, మీకు అప్పులుంటే అప్పులు తీరుస్తాడు, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి రవి కుజుడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, వ్యాపారాలు బాగుంటాయి, వ్యవసాయం బాగుంటుంది, అన్ని రకాల వ్యాపారాలు బాగుంటుంది. చదువుకునే వాళ్ళకి విద్య బాగా సాగుతుంది, మంచి మార్కులు వస్తాయి, విదేశాలకు వెళ్ళటానికి అవకాశం ఉంది, స్టాక్ మార్కెట్ బాగుంది, విదేశీ వ్యవసాయాలు బాగుంది, రియల్ ఎస్టేట్ బాగుంది. మరి ఈ రాశి వాళ్ళకి మిథునంలోకి గురువు ఐదింటికి రాబోతున్నాడు. ఐదింటికి గురువు వచ్చిన తర్వాత కూడా బాగుంటుంది. ఈ కుంభరాశి వాళ్ళు ముందుగా చెప్పాలి అంటే శనికి మాత్రం పంతొమ్మిది వేలు జపం, నల్ల నువ్వులు దానం చేసుకోవడం మంచిది. రాహుకి పద్దెనిమిది వేలు, కేతుకు ఏడు వేలు జపం చేయించుకొని రాహుకి మినువులు, కేతువుకి ఉలవలు దానం ఇవ్వండి. ఇంకా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. పైన ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే ఈ పన్నెండు రాసుల వారికి ముఖ్యంగా చెబుతున్నాను, ఈ కార్తీక మాసం చాలా విశేషమైన రోజులు. ఈశ్వరుడు హరహరాని నీళ్లు పోస్తే వరమిస్తాడు. అలంకార ప్రియో విష్ణు, విష్ణుమూర్తి సుగంధ ద్రవ్యాలతో అలంకారం చేయాలట.
కొంచెం ఎక్కువసేపు చెప్పండి.
విష్ణుమూర్తి
కార్తీక మాసం విశిష్టత కొంచెం ఎక్కువసేపు చెప్పండి.
అదే అదే మరి ఈ కార్తీక మాసంలో ముందు ఈశ్వరుడికి అభిషేకం చాలా అవసరం. మారేడు దళాలతో దొరికితే పూజ చేయండి. పైన బజార్లో కొనే పూలు వ్యాపారస్తులకు ఇబ్బందిగా ఉంటుందేమో, కానీ ఆ రోజు కోసిన పూలే ఆ రోజు పూజకి అర్హత. నిన్నటి రోజు పూలే వాళ్ళ అమ్మకానికి వస్తున్నాయి. కాబట్టి పత్రం పుష్పం ఫలంతో ఏమన్నారు, ఇంటి ముందు చెట్టుకు ఒక్క పువ్వు తీసుకెళ్ళినా తప్పులేదు. మారేడు దళాలతో ఈశ్వరుడికి పూజించినా అన్ని విధాలా బాగుంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా తప్పనిసరిగా జాతకం చూపించుకోవాలి. జాతకం ద్వారా మరి ఏ దోషాలు ఏమన్నా ఉంటే దానికి ఉపశమనం చేసుకోండి. ఈ కుంభరాశి కూడా మంచి రోజులు దగ్గరికి వచ్చినాయి. అప్పులు తీరుతాయి. అప్పులు తీర్చడం వల్ల కష్టాలు ఉంటాయి. తినటానికి తిండికి ఇబ్బంది అవుతుంది, తెచ్చుకుంటానికి సరుకులు కూడా డబ్బులు ఉండవు, బాకీలు మాత్రం తీరుతాయి. ఇంతకుముందు ఆస్తి మొత్తం అమ్మినా కూడా రూపాయికి పావలాలు తీర్చినా కూడా బాకీ తీరదు. ఇప్పుడు బాకీలు తీరి ఆస్తి మిగిలే రోజులు దగ్గరికి వచ్చినాయి. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి, తగిన శాంతి చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి. ఇట్లా మీకు జరగాలంటే ముందు ఈ కార్తీక మాసంలో మరి నవంబర్ నెల ఒకటో తారీఖున చిలుక ఏకాదశి మంచి రోజు. అట్లాగే మరి రెండో తారీఖు క్షీరాబ్ది ద్వాదశి, అది ఇంకా మంచి రోజు. తర్వాత ఈ కార్తీక మాసంలో చిలుక ఏకాదశి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. అట్లా ఇంట్లో చేసుకునే ఓపిక లేకపోతే మరి సామూహిక వ్రతాలు జరుగుతాయి, ఆ వ్రతాల్లో చేసుకోండి. దానికి కూడా డబ్బులు కట్టలేమనుకుంటే వ్రతం దగ్గర కూర్చొని దండం పెట్టి తీర్థప్రసాదాలు తీసుకోండి. ఈశ్వరుడికి అభిషేకం చేసిన తీర్థం తీసుకోండి. ఫస్ట్ తారీఖు అంత విశేషమైన రోజు. తర్వాత రెండో తారీఖు ఆదివారం పూర్వాభాద్ర నక్షత్రం క్షీరాబ్ది ద్వాదశి. ఈ క్షీరాబ్ది ద్వాదశి చాలా విశేషమైన రోజు. తులసి వనంలో ఉసిరి చెట్టు సహా కూర్చోబెట్టి పూజ చేసుకొని మరి దీపారాధన వెలిగించి క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ చెప్పుకుంటే ఎంతైనా మంచిది. తర్వాత ఈ రాశి వాళ్ళకి చెప్పాలంటే నవంబర్ నెల ఐదో తారీఖు పూర్ణిమ. ఈ పూర్ణిమ నాలుగో తారీఖు రాత్రి తొమ్మిది ముప్పై రెండుకి వచ్చింది. అయితే ఐదో తారీఖు రాత్రి ఏడు గంటల వరకు ఉంది. సముద్ర స్నానాలకు కానీ, రాత్రిపూట దీపాలు వెలిగించుకుంటానికి కానీ, కేదారేశ్వర వ్రతాలకు కానీ ఐదో తారీఖు చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు చాలా మంచి రోజు. తర్వాత మరి నవంబర్ నెల ఎనిమిదో తారీఖు సంకటహర చతుర్దశి అంటారు. చతుర్థి, సంకటహర చతుర్థి వినాయకుడికి ప్రీతైన రోజు. ఆ రోజున వినాయకుడి పూజ ఇంకా విశేషం. పరమ అసలు ఏంటంటే విష్ణుమూర్తిని పూజ చేస్తే ఈశ్వరుడికి చాలా ఇష్టంట. గణపతిని పూజ చేస్తే ముప్పై మూడు కోట్ల దేవతలకు ఇష్టం. ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క శక్తితో పుట్టినవాడు గణపతి. ముప్పై మూడు కోట్ల మంది దేవతల శక్తి ఉన్నది కాబట్టి ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా గణపతిని పూజిస్తారు. ఆ గణపతిని కార్తీక మాసంలో మరి కార్తీక శుద్ధ చవితి, బహుళ చవితి ఉదయం తది తదియ మధ్యాహ్నం నుంచి చవితి వచ్చింది. ఈ సంకటహర చతుర్థి రోజున మరి గణపతిని పూజించడం. మరి తొమ్మిదో తారీఖు ఆదివారం మరి ఈ సంకటహర చతుర్థి తర్వాత ఆదివారం సోమవారం కూడా ఈశ్వరుడి పూజకి చాలా మంచి రోజులు. తర్వాత కార్తీక మాసంలో మరి పద్దెనిమిదవ తారీఖు మంగళవారం త్రయోదశి మాస శివరాత్రి, ఆ రోజున చాలా మంచిది. ఆ రోజున ఈశ్వరాభిషేకం, నదీ స్నానాలు. మరి కార్తీక బహుళ అమావాస్య ఇరవయో తారీఖు నవంబరు ఇరవయో తారీఖు అమావాస్య.
ఆ రోజున పితృదేవతలకి తర్పణ చాలా విశేషం. మరి ఈశ్వరుడు అభిషేకం చాలా విశేషం. తర్వాత ఇరవై ఒకటో రోజు పోలిని ఇరవై ఒకటో తారీఖు నవంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు రోజున పోలిని స్వర్గానికి పంపిస్తారు. ఈ రోజులు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటో తారీఖు, రెండో తారీఖు, తర్వాత ఐదో తారీఖు, మరి పదో తా పద్దెనిమిదో తారీఖు, ఇవి చాలా విశేషమైన రోజులు. ఈ రోజులు తప్పనిసరిగా ఈశ్వరార్చన చేసుకుంటే మంచిది. ఈ రోజుల్లో కార్తీక మాసంలో ఈశ్వరుడికి అభిషేకం, సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర వ్రతం, ఇవి చాలా విశేషమైంది. ఇవన్నీ కూడా అందరూ ఆచరించతగ్గవి. బాధలు ఉన్నవాళ్ళు కష్టపడి చేసుకోవాల్సినవి. కాబట్టి ఈ వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో అందులో కేదారేశ్వర వ్రత కథ చెప్పాను. ఈ కేదారేశ్వర వ్రత కథ మరి కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, సోమవారాల్లో కానీ మరి ఈ కథ తప్పనిసరిగా వినండి. దీనికి చాలా మంచి జరుగుతుంది. మీకు ఇట్లా కావాలనుకుంటే మీరు పూజ చేసుకునే రోజున ఈ కథ పెట్టుకొని వినటానికి కూడా అవకాశం ఉండేట్లుగా నేను కథ ఇచ్చాను. దీన్ని అందరూ కూడా గ్రహించి ఈ కథని తప్పనిసరిగా వినండి. ప్రతిరోజు ఈశ్వరుడికి అభిషేకం చేయండి. ప్రతిరోజు కూడా చీమలకి బియ్యపు రవ్వ పంచదార కలిపి వెయ్యండి. ఆవుకి ఆహారం పెట్టండి. పిల్లలు లేని వాళ్ళు పసిపిల్లలకి ఆహారం పెట్టండి. గోవుకి ప్రతిరోజు ఆహారం పెట్టడం చాలా మంచిది. మరి చండీ ప్రదక్షిణోత్సవం అంటారు. పిల్లలు లేని వాళ్ళు కానీ, పెళ్లి కాని వాళ్ళు కానీ ఈ కార్తీక మాసంలో శివాలయంలో అడిగితే చెబుతారు చండీ ప్రదక్షిణం. మరి ధ్వజస్తంభం దగ్గర నుంచి ఎడం చేతి పక్కగా వెళ్ళాలి. వెళ్ళి చివరికి వెనక నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ ఆ ఎడం చేతి పక్క నుంచి వచ్చేటప్పుడు కుడి చేతి పక్క మరి చండీశ్వరుడు అంటారు, అభిషేకం చేసే తీర్థం వస్తాయి. అక్కడికి వచ్చి ఈశ్వరుడికి దండం పెట్టి మళ్ళీ వెనక్కి తిరిగి ధ్వజస్తంభం వరకు రావాలి. ఇది చండీ ప్రదక్షిణం అంటారు. ఈ చండీ ప్రదక్షిణం డబ్బు లేని వాళ్ళు కానీ, దరిద్రం వచ్చిన వాళ్ళు కానీ, వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై బాధ్యతలు లేని వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై వివాహం కా అవి కూడా భార్యాభర్తలకి ప్రతికూలత ఉన్నవాళ్ళు కానీ, ఎన్ని బాధలు ఉన్నవాళ్ళైనా సరే ఈ కార్తీక మాసాన్ని ఎవరైతే నేను చెప్పినట్లుగా రోజు ఈశ్వరాభిషేకం లేదండి, తెల్లవారుజామున లేవండి, స్నానం చేయండి, ఎక్కడన్నా పూలు దొరికితే కోసుకొని వెళ్ళండి, మారేడు దళాలు తీసుకొని వెళ్ళండి, ఈశ్వరుడికి ఇవ్వండి. ఈశ్వరుడికి పొద్దున్నే తెల్లవారుజామున అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం చేస్తూ ఆ తీర్థం మీ శిరస్సును చల్లుతారు. ఎందుకంటే తల ఎందుట పాపాలుంటాయిట. మేరుమందర తుల్యాని పాపాని వివిధాని చ, మేరుమందర పర్వతమంత పాపాలు ఎన్నో మన వెంట్రుకల్ని ఆశించుకొని ఉన్నాయిట. ఈశ్వరాభిషేకం చేసిన తీర్థం మన శిరస్సును చల్లితే ఆ పాపాలని పోయి దరిద్రం పోయి ఐశ్వర్యం వస్తుంది.